Sri Guru Charitra Parayana 24వ అధ్యాయం. మనకి ఎవరికైతే సకల కష్టాలు అనుభవిస్తున్నామండి, మేము దరిద్ర బాధలు అనుభవిస్తున్నామండి, అసలు ఎదుగుదల లేకుండా పోతుంది, జీవితంలో మనశ్శాంతి లేకుండా పోతుంది, పెళ్ళై 15 సంవత్సరాలైనా సరే మాకు పిల్లలు పుట్టడం లేదు, తర్వాత మ్యారేజ్ అవ్వటం లేదు, పెళ్ళిళ్ళకి దగ్గరకు వచ్చి చెడిపోతున్నాయండి, మా పిల్లలు ఫారిన్లో ఉన్నారండి, ఉద్యోగాలు రావట్లేదండి, ఇలా రకరకాల బాధలు, శత్రు పీడలు, చేతబడులు, చెల్లంగులు, ఇలా అనేకమైనటువంటి బాధలతో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ అధ్యాయాన్ని విన్నట్లయితే మీ సకల బాధలు తొలగిపోతాయి. ఇక్కడ నామధారకుడు అడిగితుంటే సిద్ధ పురుషుడు ఈ గురుచరిత్రను చెప్తున్నాడు. అలాగా సిద్ధపురుషుడు ఏం చెప్పాడు? త్రివిక్రమ భారతి శ్రీ గురుదేవులైనటువంటి నరసింహ సరస్వతి స్వాముల వారిని నిందిస్తుంటే విని ఒక రోజున రాజుగారు ఏం చేశాడు? స్వామితో చెప్పాడు, నరసింహ సరస్వతి స్వామితో, స్వామి అతను త్రివిక్రమ భారతి రోజు మిమ్మల్ని ఇలా నిందిస్తుంటే మీరు ఊరుకుంటారేంటండి, సైలెంట్గా ఉంటారు, అతని అజ్ఞానాన్ని తొలగించవచ్చు కదా మీరు అని వేడుకున్నారు. అప్పుడు గురుదేవులైనటువంటి నరసింహ సరస్వతి స్వాముల వారు ఎస్ కరెక్ట్ టైం ఆసన్నమైంది అని చెప్పి అంగీకరించి ఆయన బయలుదేరాడు. అప్పుడు రాజు వెంటనే ఏం చేశాడు? స్వామిని పూలమాలలతో అలంకరించారు, చక్కగా పల్లకీలో కూర్చోబెట్టారు, రాజలాంఛనాలతో కుమసి గ్రామానికి తీసుకువెళ్ళాడు. ఆ ఊరేగింపు ఎలా జరిగిందంటే మహావైభవంగా జరిగిందనమాట. ఆ కుమసి ప్రాంతం గ్రామం సమీపించేసరికి త్రివిక్రమ భారత అక్కడేం చేస్తున్నాడు? ఈయన పల్లకి దగ్గరికి వెళుతోంది, కుమసి గ్రామానికి వెళుతోంది. అక్కడ త్రివిక్రమ భారతి రోజు ఆ సన్యాసి రోజు నరసింహ సరస్వతి నరసింహ అవతారాన్ని ఆయన చేసేవాడు కదా, ధ్యానం పూజ చేసేవాడు కదా, మానస పూజ. ఆ మానస పూజ చేస్తున్నప్పుడు ఆయనకి ప్రతిరోజు నరసింహ సరస్వతి స్వాముల వారి దర్శనం అయ్యేది, లోపల నరసింహమూర్తి దర్శనం అయ్యేది. ఈరోజు ఎంత చేస్తున్నా సరే ఆ శ్రీమన్నారాయణమూర్తి దశావతారాల్లో ఒకటైనటువంటి ఆ నరసింహమూర్తి యొక్క దర్శనం అవడం లేదు. మరి ఏమవుతుంది అంటే ఈ నరసింహ సరస్వతి స్వాముల వారు వచ్చేస్తున్నారు, దత్తాత్రేయుడు దర్శనమిస్తున్నారు. ఇదేమిట్రా ఈ సన్యాసి, నేను ఏ సన్యాసి అయితే డాంబిక సన్యాసి, ఇతను వైభవాన్ని అన్యాయంగా అనుభవిస్తున్నాడు, పల్లకీల్లో వెళుతున్నాడు, ఇతను నిజమైన సన్యాసి కాదని నేను తిడుతుంటే ఆ సన్యాసి నా మనసులోకి దర్శనం వస్తున్నాడు ఏమిటి అని చెప్పి అనుకుంటాడు. అనుకొని ఏమంటాడు, నా పైన స్వామి నీకు కృప లేదా అని నరసింహమూర్తిని అడుగుతాడు. అప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు, ప్రతిరోజు నరసింహ అవతారానికి అతనికి రోజు కూడా దర్శనం ఇచ్చేవాడు. త్రివిక్రముడు కూడా ఆ మూర్తిని మనస్సులో అలా నిలబెట్టుకునేవాడు. నరసింహ అవతారం ఎప్పుడైతే రూపంలో దర్శనమైందో అలా మానస పూజ పూర్తయ్యేదాకా ధ్యాయామి ధ్యానం సమర్పయామి అంటే ధ్యానంలో, రత్నసింహాసనం సమర్పయామి, ఇలా అక్షతలు వేయక్కర్లేదు. ఈ విధంగా గంధం సమర్పయామి, గంధం ఏం వేయక్కర్లేదు, మనసులో మానస పూజ చేస్తున్నాడు, వేస్తున్నాడు, అజంప్షన్ పూజ అంటారు. సో కానీ ఆ రోజు అతను ఎంత ప్రయత్నిస్తున్నా సరే ఆయన ఇష్టదేవతామూర్తి అయినటువంటి నరసింహావతారం ఆ స్వామి విష్ణుమూర్తి రావడం లేదు. త్రిముఖుడు ఏమనుకున్నాడు, స్వామి నరసింహ, ఈరోజు మీరు నన్ను ఎందుకు కరుణించట్లేదు తండ్రి, రోజు వచ్చేసేవారు కదా, మరి ఎంతో కాలంగా చేస్తున్నటువంటి నా తపస్సంతా కూడా ఈరోజు భంగమైపోయింది, ఇక నేనేమి చేస్తాను అని చెప్పి ఆర్తితో తనను కరుణించమని చెప్పి ప్రార్థిస్తాడు. ప్రార్థిస్తే వెంటనే అతని మనస్సులో సపరివారంగా అక్కడ మన నృసింహ సరస్వతి గురుదేవులు వచ్చేస్తున్నారు కదా, ఆయన పల్లకీతో సహా ఆ గ్రామానికి వస్తున్నటువంటి శ్రీ గురుడు ఈయనకి దర్శనమిస్తాడు. మనసులో దర్శనమిచ్చి, ఇప్పుడు నేను నదీ తీరంలో ఉన్నాను, వచ్చి అక్కడికి వచ్చి నన్ను దర్శించుకో అని మాటలు వినబడతాయి ఆయన మనసులోకి వచ్చి. అప్పుడు వెంటనే ఏ దివ్యవాణి వినబడింది అతనికి, త్రివిక్రమ భారతికి. వినగానే వెంటనే లేచాడు, నదీ తీరానికి త్రివిక్రమ భారతి వచ్చాడు. కానీ అతనికి ధ్యానములో కనిపించాడు కదా శ్రీగురుడు, అక్కడ దర్శనం పల్లకీలో అతనికి దర్శనం ఇవ్వడంతో అతడు ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయి అప్పుడు దాకా ఏమన్నాడు ఇతను, డాంబికుడు, అతను వైభవాన్ని అన్యాయంగా వైభవాన్ని ఎంజాయ్ చేస్తున్నాడు, పల్లకీల్లో వెళుతున్నాడు, వాద్యాలతో ఈ యొక్క ఈ సకల సేవలు అనుభవిస్తున్నాడు, ఇతను డాంబికుడు, ఇతను దొంగ సన్యాసి అన్నటువంటి వాడు ఎదురుకొండగా శ్రీ గురుడు నరసింహ సరస్వతి స్వాముల వారు కనబడగానే ఇక మారు మాట్లాడకుండా నమస్కారం పెట్టి సాష్టాంగ నమస్కారం చేశాడు. అదనమాట దైవత్వంలో ఉన్న గొప్పతనం, అదన్నమాట గురువులో ఉన్న గొప్పతనం. ఎప్పుడూ కూడా ఆయన నిజమైనటువంటి సద్గురువు, నిజమైనటువంటి జగద్గురువు అయితే దేవుడికి మనం దేవుడు మనల్ని దండం పెట్టు దండం పెట్టని కృష్ణుడు అడగడు, మనకు మనమే పెడతాం ఆటోమేటిక్గా. డూప్లికేట్ కృష్ణుడు ఆ యొక్క పౌండరీక రాజు, నాకు పెట్టండి నేనే కృష్ణుడిని, నా దగ్గర కూడా శంఖం చక్రం ఉంది నాకు పెట్టండి అంటే ఏదో 10 మంది బ్యాచ్ పెట్టేవారు. ఆ తర్వాత ఆ 10 మంది పోయిన తర్వాత వాళ్ళు ఎవరు పెట్టరు, లాస్ట్కి ఆ డూప్లికేట్ వాళ్ళే పోతారన్నమాట. కాబట్టి నిజమైనటువంటి గురువు, సద్గురువు ఆయన చూడగానే బంగారం ఏ విధంగా అయితే పరశువేదిని బంగారాన్ని ఇలా ఆకర్షిస్తుందో, ఇనుము ఫైలింగ్స్, ఐరన్ ఫైలింగ్స్ని ఇలా ఆకర్షిస్తుంది, ఆ విధంగా మనం గురువు కనబడగానే, సద్గురువు కనబడగానే మనం ఆకర్షితులమైపోతాం. వెంటనే సాష్టాంగ నమస్కారం చేశాడు త్రివిక్రమ భారతి. చేసి మరుక్షణమే అతనికి అక్కడ ఉన్నటువంటి సమస్త ప్రాణులు, చిన్న జంతువులు, మనుషులు, అక్కడున్న పల్లకి మోసేవాడు, ఆ యొక్క ఊర్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు, మగవాళ్ళు, రాజు, అందరూ కూడా అందరూ నరసింహ సరస్వతి స్వాములు వారిలాగా ఋషులు గురుదేవుల్లాగా కనబడ్డారనమాట. దీన్నే విశ్వరూప సందర్శనం అంటారు. విశ్వరూపం అంటే మనం సినిమాల్లో చూపించినట్టు భూమి మీద నుంచి ఆకాశం దాకా, నేను కూడా అలాగే అనుకునేవాడిని అనమాట. కింద నుంచి పైదాకా ఎలా కనబడతాడు, అది కాదు. అంటే సమస్త ప్రాణుల్లో, సమస్తం రాయి రప్పల్లో ప్రతి చోట కూడా శ్రీకృష్ణుడే కనబడతాడు, ఆ దత్తుడే కనబడతాడు, శ్రీగురుడైనటువంటి నరసింహ సరస్వతి స్వాముల వారే కనబడతారు. దాన్ని విశ్వరూప దర్శనం అంటారు. అది త్రివిక్రమ భారతికి స్వాముల వారు గురుదేవులు ఇచ్చారన్నమాట. అప్పుడు నివ్వెరపోయాడు ఇతను త్రివిక్రమ భారతి. ఏమో ఆషామాషి అనుకున్నాడు, జగద్గురువులు సద్గురువులు అంటే. నివ్వెరపోయి అంతమంది సన్యాసుల్లో శ్రీగురుని ఎవరో గుర్తించలేకపోతున్నాడు. ఇప్పుడు అందరూ సేమ్ ఒకలాగా ఉన్నారు. మెయిన్ పర్సన్ ఎవరు ఇక్కడ? శ్రీగురుడు నరసింహ సరస్వతి స్వాముల వారు. ఆయన గుర్తించలేక, స్వామి త్రిమూర్తి స్వరూప, మీరందరిలో కూడా మీ రూపం ఏదో నేను గుర్తించలేకపోతున్నాను తండ్రి, నాపై కృపతో మీ యొక్క నిజరూప దర్శనాన్ని ఇవ్వండి. తర్వాత ఎంతకాలం నేను చేసినటువంటి మానస పూజలకు సంప్రీతుడైనటువంటి ఆ నరసింహస్వాముల వారు ఈరోజు సాక్షాత్తు మీ రూపంలో నాకు ప్రత్యక్ష దర్శనం ఇచ్చేశారు, ఏకంగా నన్ను అనుగ్రహించారు. ఈరోజు నా తపస్సు ఫలించింది. ఎన్నాళ్ళు నరసింహ అవతారం ఏమి ఆయనకి వచ్చేలా, డైరెక్ట్ అయిన దర్శనం వల్ల మనసులో ఇచ్చేవారు. కానీ ఇప్పుడు సాక్షాత్తు ఆ నరసింహ అవతారమే నరసింహ గురుదేవులైనటువంటి నరసింహమూర్తిగా వచ్చి, నరసింహ సరస్వతి స్వామిగా వచ్చి ప్రత్యక్షంగా డైరెక్ట్ దర్శనం ఇచ్చారు త్రివిక్రమ భారతి. కాబట్టి నిజంగానే ఆయన జన్మ ధన్యమైంది, ఆయన తపస్సు ఫలించింది. అందువల్లనే మీ దర్శనం నాకు లభించిందని చెప్తే అప్పుడు శ్రీగురుడు కూడా వీడు డాంబికుడు, వీడు నన్ను తిట్టాడు కదా, వీడు నన్ను డాంబికుడు అని తిట్టాడు కదా అని కక్షలు కార్పణ్యాలు పెట్టుకోరు గురువులు అనేవాళ్ళు. వెంటనే శ్రీగురుడు సంతోషించి తన నిజ రూపంతో దర్శనం ఇచ్చి పడేశారు. ఇచ్చేస్తే అంత ఆయనకే కాదు, మనం కూడా క్షమాపణ అడిగి స్వామివారిని ఇమ్మంటే మన గురుదేవులు మనకు దర్శనం నిజంగానే ఇస్తారు. కాబట్టి అంతకు ముందు కనిపించినటువంటి యతీశ్వరుల రూపాలు మిగతా వాళ్ళ రూపాలన్నీ కూడా అదృశ్యమైపోయినాయి. వాటి స్థానాల్లో స్వామిని అనుసరించినటువంటి వచ్చినటువంటి రాజు పరివారం వాళ్ళు యథాతథంగా ఎలా ఉన్నారో వాళ్ళు అలా కనబడ్డారు. గురుదేవులు మాత్రం నరసింహ సరస్వతి స్వాముల వారిగా కనబడ్డారు. బాగుంది. స్వయంగా రాజు చేత వింజామరలు వేచబడుతున్నటువంటి వింజామరలు స్వయంగా రాజు వేస్తున్నాడు ఇలా వింజామరలు గురుదేవులకి. అప్పుడు దివ్యమంగళ రూపాన్ని ఆ చూస్తూ త్రివిక్రమ భారతి కన్నులారా చూశాడు. కన్నులారా చూసి అప్పుడు శ్రీగురుడు ఏమంటాడు, త్రివిక్రమ, ఎవరిని డాంబికుడని అంటున్నావు, భ్రష్టుడని నిందిస్తున్నావు? ఆ సన్యాసిని మేమే వచ్చాం, మరి మేమెప్పుడు మిమ్మల్ని నిన్ను పరీక్షించడానికి వచ్చాను. నృసింహ భక్తుడవైనటువంటి నువ్వు మమ్మల్ని ఏ కారణంగా నువ్వు విమర్శించావు చెప్పు అని అడిగారు. డాంబిక లక్షణాలు అసలు అంటే డాంబికం డాంబికం అంటున్నావు కదా, డాంబిక లక్షణాలు ఏమిటో చెప్పవయ్యా, అది నేను నీ దగ్గర నుంచి తెలుసుకోవాలని వచ్చాను అన్నారు.
ఏ నృసింహని అనుగ్రహంతో నా విషయమై నీ సంశయం ఏమిటో, నువ్వు పూజ చేస్తున్నావు కదా, ఆయన అడుగు మరి నరసింహావతారాన్ని ఆయన అడిగి ఆయన అనుగ్రహంతో నా విషయంలో నీ సంశయం ఏమిటి, నువ్వెందుకు నన్ను డౌట్ పెడుతున్నావు, కమాన్ టెల్ మీ అని అడుగుతాడు. అడిగితే శ్రీగురుడు తన విషయం అంతా కూడా వివరించి మొత్తం చెప్పేశాడు. ఈయనకి నరసింహమూర్తి రోజు దర్శనం అవుతుందని ఆయన అడిగి చెప్పన్నాడు. ఇంకా అన్నీ చెప్పేసరికి ఈయన ఇంకేం చెప్తాడు? కాబట్టి ఆయన ప్రసాదించినటువంటి నరసింహ సరస్వతి స్వామి గురుదేవులు ప్రసాదించినటువంటి దివ్య దర్శనంతో పరవశించిపోయాడు త్రివిక్రమ భారతి. పరవశించిపోయి శ్రీగురుడికి నమస్కారం చేసి, సద్గురోత్తమ, మీరు మానవ రూపంలో అవతరించడం వలన నేను తెలియక మూడుని వల్లే నేను ప్రవర్తించాను, నన్ను క్షమించండి స్వామి అని అడిగాడు. చూసారా? కాబట్టి మానవ రూపంలో వచ్చినప్పుడు మనం డౌట్స్ పడుతూ ఉంటాం అనమాట. ఆ భగవంతుడే సాక్షాత్తు వస్తే డూప్లికేట్ గారిని ఒరిజినల్గాను, ఒరిజినల్ని డూప్లికేట్లుగాను మనం భ్రమపడుతూ ఉంటాం. కాబట్టి ఈ యొక్క భ్రమని సద్గురువు యొక్క కృపతో మాత్రమే మనం పోగొట్టుకోవాలి. కాబట్టి విదురుని వద్దకు, ద్రౌపది వద్దకు అనుగ్రహించడానికి శ్రీకృష్ణ పరమాత్మలాగా వచ్చావు స్వామి. నువ్వు నన్ను అనుగ్రహించడానికి స్వయంగా మీరే స్వయంగా వచ్చారు స్వామి. మీరు సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపమైనటువంటి పరమేశ్వరులే. పగటి వెలుగును చూడలేనటువంటి గుడ్లగోపలాగా, అది గుడ్లగోప ఎప్పుడు పగలు చూడలేదు, రాత్రులే చూస్తుంది అన్నమాట. కాబట్టి అజ్ఞానినైనటువంటి నేను మీ పరంజ్యోతి స్వరూపాన్ని గుర్తించలేక భ్రమించిపోయాను తండ్రి, భ్రమించాను. మీరు నన్ను జ్ఞానమనే నావలో ఎక్కించారు. మీ కృప అనేటటువంటి అనుకూల వాయువుని నా పైన ప్రసరింపజేశారు. తర్వాత ఆత్మ అనే ఒడ్డున చేర్చండి స్వామి అని చెప్పి ప్రార్థించాడు. భారతంలో అర్జునుడికి శ్రీకృష్ణుడు విశ్వరూప సందర్శనమిచ్చిన కథను నేను విన్నాను. కానీ ఇప్పుడు మీ అనుగ్రహంతో మీ విశ్వరూపం ప్రత్యక్షంగా దర్శించి అదృశ్యమైన చాలా నేను కృతార్థుడినయ్యాను అని చెప్పి ప్రార్థిస్తాడు. భేదబుద్ధిని సులభంగా తొలగించగలిగినటువంటి చింతామణి వలె మీరు నాకు ఈనాడు లభించారు తండ్రి. మీరే నా ఉపాస్య దైవమైనటువంటి నృసింహ రూపులు మీరు. శరణు శరణు అని స్తుతించాడు. శ్రీగురుడు అతన్ని అనుగ్రహించి, త్రివిక్రమ, నీ భక్తికి సంతోషించాం. నీవు నృసింహస్వామికి చేసే అనుష్ఠానం మాకే చెందుద్ది, అదే చేస్తూ ఉండు, అలాగే చేస్తూ ఉండు నువ్వు, నీకు పునర్జన్మ లేదు, మోక్షం ఇచ్చేస్తున్నాను. కాబట్టి నీవు జీవన్ముక్తుడివై పరమాత్మలో ఐక్యమైపోతావు అని ఆశీర్వదించి చక్కగా త్రివిక్రమ భారతిని ఆ గ్రామంలోనే ఉండమని చెప్పి ఆదేశించాడు.
తర్వాత ఆయన గ్రామాధిపతిని పిలిచాడు పరివారంతోనూ, మాకు అనుష్ఠాన సమయం అయిపోయింది, మేము ముందుగా వెళ్తాం, మీరు మా వెనకాల రండి అని చెప్పి ఆయన మనోవేగంతో సంగమానికి వెళ్ళిపోయాడు. అంటే మనసు ఎంత స్పీడ్గా వెళుతుంది. ఇక్కడ నేను ఇప్పుడు ఢిల్లీలో ఉన్నాను అంటే ఢిల్లీ వెళ్ళిపోయింది నా మనసు. అంత స్పీడ్గా ఇప్పుడు ఆయన ఢిల్లీ అనగానే అక్కడ ప్రత్యక్షం అయిపోయాడు అనమాట. అంత స్పీడ్గా ఆయన వెళ్ళిపోయారు గురుదేవులు. తర్వాత శ్రీగురుడు స్వస్థానమైనటువంటి గంధర్వపురానికి చేరారు. కాబట్టి నామధారక, శ్రీగురుడు భగవంతుడు కాదని మానవమాత్రుడని ఎవడైతే తలుస్తాడో వాడికి 7 జన్మలు నరకానికి పోతాడు వాడు. గురువే బ్రహ్మ విష్ణు మహేశ్వరులని వేదాలు చెబుతున్నాయి. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నా మాట మీద విశ్వాసం ఉంచి లోకులు శ్రీ గురుదేవుల యొక్క పాదాలను ఆశ్రయించురుగాక. అందరికీ అందుబాటులో ఈ గురుకథ అనబడేటటువంటి చలివేంద్రాన్ని స్థాపించండి. దీని నుంచి ప్రజలు గురుకథామృతాన్ని సేవింతురుగాక అని చెప్పి సిద్ధమహాపురుషుడు నామధారకుడికి చెప్పాడు. ఇప్పుడు మనకి ఒక డౌట్ రావచ్చు, అర్జునుడికే కదండి శ్రీకృష్ణుడి విశ్వరూప దర్శనమిచ్చాడు, త్రివిక్రమ భారతీయకే కదండి మనకి ఆయన దత్తాత్రేయ స్వాముల వారు నరసింహ సరస్వతి స్వాముల వారు ఇచ్చారంటే మనకు కూడా ఇస్తారు. మనం కూడా నమ్మాలి. నమ్మకంతో మనం అన్షేకబుల్ ఫైత్, చలించరానటువంటి విశ్వాసం, అన్కండిషనల్ సరెండరెన్స్. ఆయనకి చక్కగా కండిషన్స్ పెట్టకూడదు. నువ్వు నాకు డబ్బులు ఇస్తే నేను నీకు భక్తి చేస్తా, కొబ్బరికాయ ఇస్తా, నాకు ₹1 కోటి ఇస్తే అని అట్లాంటి పిచ్చి పిచ్చి కండిషన్స్ పెట్టకూడదు. ముందు సరెండర్ అవ్వాలా. అప్పుడు ఖచ్చితంగా ఆయన అంత వర్షం వచ్చిందండి మేము మీ వాడలోకి వస్తే మొత్తం మీ ఇంటి పక్క వాళ్ళకి ఎక్కువగా మీకు తక్కువగా పడద్దా? సమానంగా పడుతుంది ఆ పేటంతా. కాబట్టి ఆ విధంగా గురు కృప ఎప్పుడు ఎప్పుడు సమానంగానే ఉంటుంది. కాబట్టి త్రివిక్రమ భారతి ఎలా ఉద్ధరించబడ్డాడో మనం కూడా అలాగే ఉద్ధరించబడవచ్చు. కుచేలుడు ఎలా ఉద్ధరించబడ్డాడో మనం కూడా అలాగే ఉద్ధరించబడవచ్చు. మనలో ఉంటుంది అది. స్వామి ఎప్పుడూ ట్రాన్స్పరెంట్గా ఉంటాడు, అందరికీ నిష్పక్షపాతంగా ఉంటాడు. He is unbiased. కాబట్టి ఆలస్యం చేయకుండా శ్రీ గురుదేవుని యొక్క ఈ యొక్క చరితామృతాన్ని మీరు విని చక్కగా మీ యొక్క మీరు శ్రేయస్సు కోరుకునేటటువంటి వాళ్ళు, ఎవరి శ్రేయస్సు అయితే మీరు కోరుకుంటున్నారో మీ బంధువులు, మీ స్నేహితులు, వాళ్ళకి ఈ వీడియోను షేర్ చేసి చక్కగా లైక్ చేసి కామెంట్ చేసి శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలని నేను చక్కగా ఆశిస్తున్నాను. శుభమస్తు.